జ్ఞానభూముల నేడు గడచిన మౌన దేశము రామనామము. చిత్తశాంతిని కలుగ చేసెడి చిత్స్వరూపము రామనామము.
అయ్యో, ఈయనది, తినది, శివది.
చూపు మానసమొక్కటై మరి చూడవలెనై రామనామము. దూరదృష్టియు లేని వారికి దుర్లభము శ్రీరామనామము. బ్రహ్మపుత్రక రాబ్జ వీణా పక్షమైనది రామనామము. శాంతి సత్య అహింస సమ్మేళనము శ్రీరామనామము. శాంతిగా ప్రార్థించు వారికి సౌఖ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
పెద్దలను ప్రేమించు వారికి ప్రేమనిచ్చును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
వాదభేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
దారి నొంటిగ నడచు వారికి తోడు నీడే రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇష్టమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
సోమ సూర్యాదులను మించిన స్వప్రకాశము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రావణానుజ హృదయ పంకజ రాచకీరము రామనామము.
రామనామము.